హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ ప్రదర్శనగా క్రీడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో 2025 హైటెక్స్ లో ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రాపర్టీ షో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి హాజరై ప్రారంభించారు. క్రీడాయ్ ప్రాపర్టీ షోలో నిఖిల అండ్ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ స్టాల్ ను డైరెక్టర్ నిఖిల ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా NCD డైరెక్టర్ నిఖిల మాట్లాడుతూ, నిఖిల కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ హైదరాబాద్ లో ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీలలో ఒకటని, అభివృద్ధి చెందుతున్న కంపెనీ అని అన్నారు. మేనేజింగ్ డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, నాణ్యత, పారదర్శకత, సకాలంలో డెలివరీ నిబద్ధతకు మా సంస్థ ప్రసిద్ధి చెందిందని తెలిపారు. నమ్ముకుని పెట్టుబడి పెడుతూ కస్టమర్ కేంద్రీకృత విలువలు నిర్మించిన బలమైన పునాదులతో రిజిస్టర్ రంగంలో మేము పేరు సంపాదించామని తెలిపారు. మా ప్రాపర్టీలు హైదరాబాద్లో మోకిలాలోని ఉన్నాయని, స్టిల్ట్ ప్లస్ 15 నుండి 19 ఫ్లోర్లతో కన్స్ట్రక్షన్ చేశామన్నారు. మా ప్రాజెక్టులు ఔటర్ రింగ్ రోడ్డుకి, కోకాపేట అతి దగ్గరలో ఉండి, సిటీకి అందుబాటులో ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి ఒక్క కస్టమర్ కి నచ్చే విధంగా సరసమైన ధరల్లో రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ ప్రాజెక్టులు ఉన్నాయని మేనేజింగ్ డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. కస్టమర్స్ ఒకసారి మా NCD ప్రాజెక్టు విజిట్ చేసి మీకు నచ్చిన రెసిడెన్షియల్ ఫ్లాట్ కానీ కమర్షియల్ ఫ్లాట్ కానీ బుక్ చేసుకోగలరని కోరారు.
ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది?
మా ప్రాజెక్ట్ వచ్చేసి మోకిలాలో ఉంది. మాది NCD రాయల్ పెవిలియన్ ఇంకా NCD సాయి పల్లవి ఎలైట్. ఒకటి రెసిడెన్షియల్, ఇంకోటి commercial project. NCD Nikhila constructions and developers క్రెడై ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందులో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరగబడింది. ఎవరికైనా ప్రాపర్టీ కొనుక్కోవాలని ఉంటే 15, 16, 17th ఆగస్ట్న వచ్చి చాలా మంది, చాలా డెవలపర్స్ పెట్టారు స్టాల్స్. మీకు నచ్చిన ప్రాపర్టీని వచ్చి చూస్ చేసుకోవచ్చు. మా ప్రాజెక్ట్ వచ్చేసి NCD రాయల్ పెవిలియన్, అది రెసిడెన్షియల్ ప్రాజెక్ట్. అది వచ్చేసి stilt plus 3 podium parking plus 15 residential floors వస్తుంది. అండ్ దానికి ఆపోజిట్ వచ్చి NCD Sai Pallavi elite, అది కమర్షియల్ ప్రాజెక్ట్. మా ప్రాజెక్ట్స్ అన్ని మోకిలాలోనే మేము చేస్తున్నాము. మా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా మేము అన్ని మోకిలాలోనే చేస్తున్నాము.
ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్కి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి మీ ప్రాజెక్టు?
మా ప్రాజెక్ట్ వచ్చేసి నియోపోలిస్కి, ఔటర్ రింగ్ రోడ్కి 15 మినిట్స్ దూరంలోనే ఉంటుంది. కోకాపేటకి కూడా 15 మినిట్స్ దూరంలోనే. అన్ని IT స్పేసెస్కి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది మా ప్రాజెక్ట్. మోకిలా లైక్ 111 GO area కాబట్టి చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
అంటే కస్టమర్స్ ఎలా మీకు అప్రోచ్ అవుతున్నారండి? బిజినెస్ బాగుందండి?
మేము యాహ్! ఈరోజు జరిగిన క్రెడాయ్ ప్రాపర్టీ షోలో కూడా రెస్పాన్స్ చాలా బాగుంది. అలానే కస్టమర్స్ కూడా మేము ఇచ్చే పాడ్కాస్ట్ కానీ, మా యూట్యూబ్ పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్ అన్నీ చూసి అంటే లైక్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది ప్రాజెక్ట్కి.
మోకిలలో ఎన్ని ప్రాజెక్ట్ చేస్తున్నారు మీరు?
మేము ఆల్రెడీ మోకిలాలో 3 ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసాము. ఇప్పుడు ప్రస్తుతం ఒక రెసిడెన్షియల్ ఇంకా ఒక కమర్షియల్ జరుగుతుంది. ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా పర్మిషన్ స్టేజ్లో ఉన్నాయి.
మీరు ఎన్నాళ్ళు చేస్తారు మీకు? ఎన్నాళ్ళు చేస్తారు? మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది?
మా కంపెనీ NCD వచ్చి 20 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్లో ఉంది. మాకు ఇంకా 10 ఇయర్స్ సరిపోయేటట్టు మోకిలాలోనే ప్రాజెక్ట్స్ అన్నీ లైక్ లైనప్ అయి ఉన్నాయి.
Okay, thank you madam. చెప్పండి మేడం.
మా company NCD Nikhila constructions and developers. అది 2005లో మేము స్టార్ట్ చేయడం జరిగింది. మొన్నే మే 11న 20 ఇయర్స్ కంప్లీట్ చేయడం జరిగింది. మేము మా ప్రాజెక్ట్స్ అన్నీ మోకిలాలోనే ఉంటాయి. మేము ప్రస్తుతము ఒక కమర్షియల్ ఇంకా ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ మోకిలాలో లైక్ మోతుంది. అండ్ మా పాస్ట్ ప్రాజెక్ట్స్ కూడా అన్నీ మోకిలాలోనే కంప్లీట్ చేసాం. మేము అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా అన్నీ మోకిలాలోనే చేస్తున్నాం. మాకు ఒక 10 ఇయర్స్ అయిపోయే ప్రాజెక్ట్ లైనప్ కూడా ఉంది మోకిలాలోనే.